ఫైట్ జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడో వెయ్యి సంవత్సరాల ముందు ఇది జరిగింది, రెండు వేల సంవత్సరాలు ఇది జరిగింది, నువ్వు చూసావా నువ్వు చూసావా అంటున్నాను. నువ్వు చూడలేదు. ఎవడో రాశాడు, రాసిన వాడు ఎవడికో ఫ్రెండ్ ఉండొచ్చు, వాడు వాడి గురించి మంచిగా రాసి మిగతా వాడి గురించి చెడుగా రాసి ఉండొచ్చు కదా. సో నేను I don't believe that అండి. Seeing is believing. నా కళ్ళ ముందు ఏం జరుగుతుందో దాన్నే నమ్ముతాను. మా తల్లిదండ్రులు చెప్తారు ఇలా ఇలా నమ్ముతాను, అంతకుమించి నేను నమ్మను. ఎప్పుడో రాసిన బుక్స్ ఎప్పుడు రెండు వర్షన్ ఉంటుంది, ప్రతి దాంట్లో రెండు వర్షన్ ఉంటుంది. ఒకటేమో సపోర్టింగ్, ఒకటేమో అగెయిన్స్ట్. దాన్ని చూసి చదివి నాకు ఏది ఇష్టం ఉందో అది తీసుకొని నేను స్పీచ్లు ఇచ్చి అది చేయడం అనేది కరెక్ట్ కాదు. మనందరూ కలిసే ఉండాలి, అందరూ ఇదే ఉండాలి. కొందరు ఏంటంటే చదువు సరిగా లేకపోయేసరికి పాపం వాళ్ళు కొన్నిటికి వాళ్ళు బానిసలై ఏదో న్యూస్ వినేసి ఏదోదో చెప్పి మళ్ళీ ఈ గలా గలాటా చేసి చాలామందికి ఇబ్బంది పెడుతున్నారు. అది మనమే కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ రా వచ్చేటప్పటికి మహిళలు మీ సేఫ్టీ గురించి మీరు అడగండి. Muslim lady is very safe today in India. ఎవరు ఆవిడ జోలికి వెళ్ళరు. ప్లస్ డ్రెస్ విషయంలో they well dressed, burqa వేసుకుంటారు, ఫేస్ కవర్ చేసుకుంటారు, పోతారు, వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. మన బెంగళూరులో ఒక బస్సు వెళ్తుంటే ఒక ముస్లిం లేడీకి చెయ్యి ఆపింది, బస్ స్టాప్ కాదు అది. ఆ డ్రైవర్ కొంచెం ముందు వెళ్ళిపోయి ఆపాడు. ఆవిడ ఈ లోపల ఎవరికో ఫోన్ చేసి నేను చేయి చూపించాను, ఆగలేదు చెప్తే మొత్తం బ్యాచ్ వచ్చారండి. బస్సును తుక్కు తుక్కు కింద చేశారు. ఏసీ బస్సు, కొత్త బస్సు, ఎలక్ట్రిక్ బస్సు నాశనం చేశారండి. సరే, నేనదేంటంటే మహిళలకి వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అండి, మహిళలకి ఇచ్చే గౌరవం. మనం ఇస్తున్నామా గౌరవం? ఇవ్వట్లేదు. హిందూ కాదు నేను చెప్పేది, హిందూ క్రిస్టియన్ ఎవరైనా మన ముస్లిమ్స్ ఇచ్చినంత గౌరవం మన మహిళలకి మనం ఇస్తున్నామా? ఎవరిదో మాకు సంబంధం లేదు, ఎవరో మాకేంటి అలా పోతున్నాం తప్ప. ఇది ఎప్పుడు ఇప్పుడు ఇలాంటి సినిమాలు తీసి మెసేజ్ ఇచ్చి మీరు విసులు కొట్టి క్లాపులు కొట్టి అయిపోయింది, ఈ ఇది ఇంత అయిపోయిందా? కాదండి. ఈ సినిమా నేను ఒకటే చెప్తున్నాను, ఈ cinema has to be an eye opener for everybody, Hindu Muslim అందరికీ. నేను I'm not promoting violence అండి, I'm promoting non violence. అర్థం చేసుకోండి. ఏమండి, ఒకప్పుడు రేపు ఏం జరుగుతుందో తెలియదని చెప్పేవారండి. నేనే అంటున్నాను, పది నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది ఎవరికి తెలుసండి కదా. నేను ఈరోజు మాట్లాడానండి. ఎందుకు మాట్లాడానండి? రేపు ఏమిటో నాకు తెలియదు. ఈరోజు నా మనసులో ఉన్న విషయం నేను చెప్పాను. ఈరోజు మనసులో ఉన్న విషయం నేను కక్కాను బయటికి. ఎందుకు? మనం అందరూ హ్యాపీగా ఉండాలి, మన ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండాలి, మనందరూ కలిసి ఉండాలి. మన దేశం, ఇక్కడ పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది మన దేశం, వాళ్ళ దేశం చెప్పి వాళ్ళు ఫీల్ అవ్వాలి. నీకు ఈ దేశం నచ్చలేదా? నీకు ఏ దేశం నచ్చిందో అక్కడ పో.
నీకు ఇంకో ఊరు నచ్చిందా, అక్కడ పో. అది ఇక్కడ రావాలంటే ఎట్లా అవుతుందండి? అక్కడ ఉన్న ఆ రూల్ మొత్తం ఇక్కడ వస్తే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు సగం తీసుకుంటావు, నీకు అనుకూలంగా ఏముందో అది తీసుకుంటావు, మిగతాని వదిలేస్తావు. అది ఎట్లా అవుతుంది? అవదు. సో మన అందరూ ఇక్కడ ఇండియాలో అన్ని కమ్యూనిటీ, అన్ని క్యాస్ట్ అందరూ హ్యాపీగా ఉన్నాం. ఏ చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి, ఇది మన దేశం, మనం కాపాడుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ సినిమాలో చూపించేది ఏంటంటే రెండు వర్షన్స్ ఉన్నాయి. అంటే టెర్రరిజం, గలాట గలబా చేయడం, గలాటా చేయడం, వాళ్ళు వాళ్ళ ఉద్దేశాలు, అది ఒక సైడ్ చూపించారు. కొన్ని ఫ్యూచర్కి పనికొచ్చేలాగా కొన్ని మంచి సీన్స్ ఆయన చేస్తున్నారు. అలాగే దేశం గురించి, దేశంలో ఎవరైనా ఇలాంటి అన్ని టెర్రరిస్ట్ వస్తే వాళ్ళని నాశనం చెప్పి ఫినిష్ చేస్తామని చెప్పి హీరో క్యారెక్టర్, ఆ హీరో క్యారెక్టర్కి నా హెల్ప్.
వస్తున్నాను. ఇక్కడ పార్క్ కాడనే వస్తున్నా, అయిపోయింది.